Subhavastu youtube channel ప్రేక్షకులకు స్వాగతం. మధ్య ద్వారాలు ధన నష్టము, కులనాశనమని మహర్షులు చెప్పారు. గృహ మధ్యే కృతం ద్వారం ద్రవ్యకోశ వినాశనం ఆవయేత్ కలహం భర్తుః భార్యావాం అస్య ప్రదూషణం. మధ్యే ద్వారం న కర్తవ్యం మనుజానాం కదాచన. మధ్యే ద్వారే కృతే తత్ర కులనాశో ప్రజాయతే. మొత్తము ఇంటికి గృహం మధ్యలో ద్వారాలు పెడితే ధన నష్టము, భార్యాభర్తల గొడవలు, కులనాశనము కలుగుతుందని మహర్షులు చెప్పారు. కాబట్టి ప్రియమైన Subhavastu ప్రేక్షకులారా, మహర్షులు చెప్పిన విధంగా ఎట్టి పరిస్థితుల్లోన మన ఇంటిని 9 భాగాలు చేస్తే అవతల 4 భాగాలు, ఇవతల 4 భాగాలు పోను, మధ్యలో వచ్చే భాగంలో ఎట్టి పరిస్థితుల్లోన ద్వారం పెట్టురాదని మహర్షుల వాక్యం.